కష్టకాలంలో రైస్ అయిపోయిందన్నా, అందరికీ పనిచేసాం, మరి లేదు అంటే ఇంకెన్ని బస్తాలు ఉన్నాయంటే సారెపతు విధురాలు చెప్పినట్టు చెప్పారు, తొట్టిలో పట్టెడు పిండి బుడ్డిలో కొంచెము నూనె అన్నట్టు కొంచెమే ఉందన్నా, ఇంకా ఒక రౌండ్కి వస్తుందేమో పంచడానికి, ఇంకా అది కూడా అయిపోతే ఇంకేం లేదన్నా, మొత్తం ఖాళీ అన్నాడు. నేను అన్నాను, ఆఖరి బస్తా వరకు పంచండి, ఆఖరి బస్తా వరకు, ఆఖరి దాంతో కూడా పంచేసేయండి, దేవుని కార్యం కోసం చూద్దాం, ఆఖరి నిమిషంలోనైనా అద్భుతం చేసేవాడు మన దేవుడు అని చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కృపను బట్టి ఆఖరి బ్యాగ్ పూర్తి కాకముందే మళ్ళా కొన్ని వచ్చి నింపబడ్డాయి. దేవుడు ఆయన కార్యాన్ని చేస్తున్నాడు. ఎందుకంటే ఇంతమంది బిడ్డలకి ఆహారం పెట్టాలి, వారానికి ముమ్మారు, బుధవారం ఆహారం ఉండాలి, శుక్రవారం ఆహారం ఉండాలి, ఆదివారం ఆహారం ఉండాలి, శనివారం నైట్ ఆహారం ఉండాలి. ఎందుకంటే దూర దూర ప్రాంతాల వాళ్ళు శనివారమే వచ్చేస్తారు, వాళ్ళందరికీ పెట్టాలి. డైలీ ఫుడ్ ఉండాలి, నిత్య ఆహార వస్తువులు ఉండాల్సిందే. కానీ దేవుని కార్యాలు అయితే నా తీర్మానం ఆఖరిది కూడా అయిపోయేంత వరకు ఇద్దాం, పంచుదాం, వండుదాం, చేద్దాం, అది కూడా అయిపోతే అప్పుడు చూద్దాం. అయిపోయింది అనిపించేవాడు కాదు ఆయన, అయిపోయింది ఇక లేదనిపించేవాడు కాదు. అయిపోయింది అనగానే ఇంకా కొన్ని ఉంచి ఆ కొన్నిటికి మరికొన్ని జోడించగల సమర్థుడు. దేవుని కృపను బట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా లాకేతం ఇస్తే లే, దాకొమ్మిస్తే దు అనే పదం లేకుండా ఆహారాన్ని సమృద్ధిగా ఆయన ఏర్పాటు చేశాడు. ఆయన కృప, మీ అందరి ప్రయాస, ప్రార్థన, మీ అందరి తోడ్పాటు. మీరు కూడా బాధ్యతను ఎరిగారు, గుర్తెరిగారు. నేను రెగ్యులర్గా వెళ్ళి తిని దేవుని సన్నిధిలో తిని రావటమే కాదు, నేను కూడా ఒక బస్తా తీసుకెళ్ళి అక్కడ వెయ్యాలి అనే ఇంగితం మీకు తెలుసు. కాబట్టి మీరు కూడా తోడ్పాటు అందిస్తుండగా దేవుని కృపను బట్టి అది అలా కొనసాగుతూ ఉంది.